హలో ఫ్రెండ్స్, మేడారం జాతర పోయొచ్చిండ్రా మీరు? మేము మొన్ననే పోయొచ్చినాం. మా ఆడబిడ్డ వాళ్ళు మేడారం వెళ్తున్నాం రమ్మంటే నేను మా పిల్లలు పోయినాం. అయితే ఒడిబియ్యం కలపాలని మా వదిన నన్ను కొంచెం ముందే రమ్మని చెప్పింది. అందుకే నేను మాత్రం ముందే వెళ్ళాల్సి వచ్చింది. నేను వెళ్ళేసరికి మా వదిన అన్నీ రెడీ చేసింది. నేను వెళ్ళినాక పూలు ఒకటి మాల కట్టిన. తర్వాత ఆ తల్లులకి చీరలు, బంగారం, గాజులు, పూలు, పసుపు, కుంకుమ ఇట్లా పెట్టేటివన్నీ పెట్టినాం. ఇక ఆ తర్వాత ఒడిబియ్యం కూడా కలిపి ఆ తల్లులకు ఒడిబియ్యం కూడా పోసినాం. గొర్రెపోతు కూడా మంచిగానే జడితిచ్చింది. ఇదంతా పూజ ప్రాసెస్ అయిపోయినాక వంట చేసుకొని తిని అన్నీ సర్దుకొని ఇక బయలుదేరినాం. 3:30కి ఇల్లందులో స్టార్ట్ అయితే మేడారం వెళ్ళేసరికి 7:30 అయింది. అయితే మధ్యలో అక్కడక్కడ ఆగుకుంటూ పోయినాం. మేడారం దగ్గరలో కొంచెం ట్రాఫిక్ కూడా ఎక్కువే ఉంది. మేడారం లోపలికి ఎంటర్ అయినాక ఆ లైటింగ్స్లా ఎంత బాగా కనిపిస్తుందో మేడారం అంతా కూడా. అక్కడక్కడ గిరిజనుల యొక్క సంస్కృతిని ప్రతిబింబించే విధంగా వాళ్ళకు సంబంధించిన శిల్పాలు, జంతువులు, పక్షుల బొమ్మలు, చెట్లు, వాటర్ ఫౌంటైన్స్, ఆ లైటింగ్స్లా మస్తు మంచిగా కనిపిస్తుంది మేడారం జాతర. అయితే మేము దసరాకి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మేడారం వచ్చినాం. ఎందుకంటే జాతర టైంలో రావటం వీలు పడుతుందో లేదో అని అప్పుడే వచ్చి ఆ తల్లుల్ని దర్శనం చేసుకొని పోయినాం. కానీ అప్పుడు ఇంకా రినోవేషన్ వర్క్స్ ఏమి స్టార్ట్ అవ్వలేదు. కానీ ఇప్పుడు చూస్తే ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ అయిపోయినాయి. ఎంత మంచిగా డెవలప్ చేసిండ్రో, కన్నుల పండుగ లెక్కనే ఉంది చూస్తుంటే. ఇది కదా జాతర అంటే అనిపించింది నాకైతే. ఇక అక్కడ మేము స్టే చేయడానికి కొంచెం కన్వీనియంట్గా ఉండే ప్లేస్ చూసుకోవడానికి మాకు 2 అవర్స్ దాకా పట్టింది. ఫైనల్గా ఒక మంచి ప్లేస్ చూసుకొని అక్కడ బండాపుకొని ఒక టెంట్ వేసుకొని చిన్న షెల్టర్ అయితే ఏర్పాటు చేసుకున్నాం. ఇక నైట్ ఇంటికాంచి తెచ్చుకున్న ఫుడ్ అయితే తినేసినాం. చలి బాగా పెడుతుందని నెగడు పెట్టి కాసేపు చలి కాగిన తర్వాత పోయి పడుకున్నాం. మస్తు చలి పెట్టింది నైట్ ఎంత. ఎట్లయినా అడవి ప్రాంతం కదా, చలి కూడా ఎక్కువే ఉంటుంది. ఇక అందుకే మళ్ళీ పొద్దుగానే లేచి నెగడు పెట్టి చాలాసేపటి వరకు చలి కాగినాం. కొద్దిగా ఎండ పొడెళ్ళిన తర్వాత అప్పుడు ఇక జంపన్న వాకు పోయి స్నానాలు చేసినాం. అప్పటికి కొంచెం జనాలు కూడా తగ్గిండ్రు అక్కడ, చలి కూడా తగ్గింది కొంచెం, పొద్దెక్కుతుంది కదా. అక్కడ వేడి నీళ్ళు కూడా అమ్ముతున్నారు కానీ ట్యాప్ వాటర్ వెచ్చగానే అనిపించినాయి మాకైతే. పెద్దగా చలి కూడా ఏమనిపించలేదు స్నానాలు చేసే టైంలో, ఎండొచ్చింది కాబట్టి. ఇక స్నానాలు కంప్లీట్ అయిన తర్వాత వెళ్ళి గొర్రెపోతును కట్ చేయించి వంటలు కూడా కంప్లీట్ చేసుకున్నాం. ఇక దర్శనానికి వెళ్దామనే టైంలో అప్పుడే మా అమ్మోళ్ళు వచ్చిండ్రు. వాళ్ళు కూడా దర్శనానికి పోయేస్తున్నారట. మస్తు జనాలు ఉన్నారు బిడ్డ, ఇప్పుడు పోతే 3-4 గంటలన్నా పడుతుంది దర్శనానికి, మేమే లోపలికి పోకుండా బయటనే కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని వచ్చినాం అని చెప్పిండ్రు. అసలైతే మధ్యాహ్నమే తక్కువ ఉంటారు క్రౌడ్ అనుకున్నాం, కానీ అప్పుడే ఎక్కువ ఉన్నారట. ఇక అందుకే సాయంత్రం పోదాంలే అనుకున్నాం. మా అమ్మ వాళ్ళ ఊరు ఇక్కడికి దగ్గరే, అందుకే అమ్మ వాళ్ళకి చెప్తే అమ్మ, నాన్న, అన్నయ్య వాళ్ళ పిల్లలు, తమ్ముడు వాళ్ళు అందరూ వచ్చిండ్రు. ఇక అందరం కలిసి లంచ్ చేసినాం. అన్న తమ్ముడు పిల్లలు నలుగురే కానీ 10 మంది పిల్లలు ఉన్నంత అల్లరి చేస్తారు, మస్తు లొల్లి లొల్లి చేస్తారు. వాళ్ళు వచ్చిపోయినాక ఒక పెద్ద జడువ అనొచ్చి వెలిసినట్టే అనిపించింది మాకైతే. కోతులు లెక్కనే చేస్తారు, అస్సలు చెప్తే వినరు. ఇక గిట్ల బయటకు వస్తే ఇక ఆయన తినరు.
ఇక అట్లా వాళ్ళ అల్లరిని భరిస్తూనే అందరం సరదాగా మాట్లాడుకుంటూ మొత్తానికి లంచ్ అయితే కంప్లీట్ చేసుకున్నాం. ఇగో ఇక్కడ బాహుబలి ఈగను చూసిండ్రా, రాజమౌళి ఈగ లెక్కనే ఉంది కదా. ఇక అన్నం తిన్న తర్వాత మా అమ్మ వాళ్ళు కాసేపు ఉండి వెళ్ళిపోయిండ్రు. ఇక వాళ్ళు వెళ్ళిన తర్వాత మేము అన్నీ సర్దుకొని ఇక దర్శనానికి పోయినాం. అప్పటికి సాయంత్రం అయింది. క్రౌడ్ కూడా కాస్త తగ్గింది, పెద్దగా రష్ ఏం అనిపించలేదు మాకు. 1 అవర్లోనే దర్శనం కూడా అయిపోయింది. ఇక గుడి అంతా తిరిగి చూసినాం, ఎంత మంచిగా కట్టిండ్రో. చుట్టూ పెద్ద పెద్ద శిలా తోరణాలతోటి మస్తు బందోబస్తుగా కట్టిండ్రు. ఎంతమంది భక్తులు వచ్చినా ఇబ్బంది పడకుండా మస్తు విశాలంగా అనిపించింది నాకైతే. భక్తులకు ఎక్కడ ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు కూడా మంచిగా చేసిండ్రు. ఇక దర్శనం అయిపోయినాక కొన్ని ఫొటోస్ వీడియోస్ తీసుకొని బయటకు వచ్చి జాతర అంతా తిరుగుకుంటూ షాపింగ్ చేసినాం. ఇక తిరిగి తిరిగి అలసిపోయినాక అప్పుడు చలో ఇక ఇంటికి పోదామని చెప్పి బండి ఎక్కి ఇంటికైతే బయలుదేరినాం. ఇక నైట్ 10 అయింది మేము ఇంటికి వచ్చేసరికి. ఇది ఫ్రెండ్స్ ఈ మా మేడారం జాతర విశేషాలు. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, thanks for watching. Bye.